మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక, ఫ్యూచర్ సిటీకి మెట్రో విస్తరణ ప్రతిపాదనలు సిద్ధం చేయండి. పర్యాటక ఆకర్షణగా మీరాలం చెరువు ఆర్ఆర్ సమీపంలో డ్రైపోర్ట్ నిర్మాణం, లేక్ వ్యూ పార్కులో జ్యోతిరావు పూలే విగ్రహం సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఫ్యూచర్ సిటీకి మెట్రో అంటూ వార్త వేసుకొని వచ్చింది మెయిన్ హెడ్లైన్ ఈనాడు పత్రిక. 3 దశలు ముప్పు తిప్పలు, ఎల్ఆర్ఎస్ ను వీడని సాంకేతిక సమస్యలు అంటూ వార్త వేసింది ఇక్కడ. ముందుకు వెనక్కి తిరుగుతున్న దరఖాస్తులు, సమాధానం చెప్పలేక తలలు పట్టుకుంటున్న అధికారులు అంటూ 13వ పేజీలోని వార్త ఇది. అమెరికాపై చైనా సుంకం 125%, శ్వేత సౌధం చర్యలకు ధీటుగా డ్రాగన్ స్పందన, ట్రంప్ నిర్ణయాలను ప్రతిఘటిద్దాం, ఐరోపా దేశాలకు షీ జిన్పింగ్ పిలుపు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఆ భూముల్లో రూపాయలు 10,000 కోట్ల ఆర్థిక మోసం, టీజీఐఐసికి కంచ గచ్చిబౌలి భూముల హక్కు బదిలీ చేయకుండానే బ్యాంకు రుణం. ఈ వ్యవహారంలో సూత్రధారి ముఖ్యమంత్రి, సమగ్ర దర్యాప్తు జరిపించాలని కోరుతూ కేంద్ర సంస్థలకు ఫిర్యాదు చేస్తాం కేటీఆర్. ఇందులో భాజపా ఎంపీ ప్రమేయం ఉందని ఆరోపణ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. కమిషన్లు పోయాయనే కేటీఆర్ కు కడుపు మంట, కంచ గచ్చిబౌలి భూములను అన్యక్రాంతం చేయాలనుకున్నారు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అంటూ ఇది కూడా రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద ఇక్కడ హరీష్ రావు గాని తర్వాత కేటీఆర్ గాని వీళ్ళిద్దరి కడుపు మంట ఏంటంటే వాళ్ళు ఉండంగా 10 సంవత్సరాలు అది చేయలేము, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు కాబట్టి ఇదంతా మీద వేయడం అంటే ఒకటి కాకపోతే ఒకటి, మొత్తం మీద చెట్లను తీసేస్తుంటే జంతువులు నెమళ్ళు అంటూ మొత్తం మీద కథ కథలు చేసి మళ్ళా ఇదో కథ మోపు చేసిండు. మొత్తం మీద విద్యా హక్కు చట్టం అమలుపై 21లోగా అఫిడవిట్ సమర్పించండి హైకోర్టు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. జిల్లాకు 30 బడుల్లో ఫ్రీ ప్రైమరీ, అంగన్వాడీ కేంద్రాలున్న పాఠశాలలే ఎంపిక, విద్యా వాలంటీర్ల నియామకం, చిన్నారులకు కిట్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మళ్ళీ నకిలీ విత్తనాల బెడద, ఇతర రాష్ట్రాల నుంచి రవాణా, ఇప్పటికే పలు ముఠాలు పట్టివేత అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. 15 నుంచి టెట్ దరఖాస్తులు, జూన్ 15 నుంచి 30 మధ్యలో ఆన్లైన్ పరీక్షలు అంటూ 11వ పేజీలోని వార్త ఇది.
పిల్లల వికాసానికి 5 సి విటమిన్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ట్యాంక్ అంతా కష్టాలు చూపాలి పరిష్కారం అంటూ వార్త వేసుకొని వచ్చింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.